తాజాగా ఒక రోడ్డు ప్రమాదానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో అది కూడా మన APSRTC బస్సు ప్రమాదానికి సంబంధించి తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. APSRTC బస్సు ఢీకొని చనిపోయినటువంటి ఒక మహిళ కుటుంబానికి 9 కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఎస్, మీరు విన్నది కరెక్టే, 9 కోట్ల రూపాయలు. ఈ మేరకు జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాలతో కూడినటువంటి ధర్మాసనం తీర్పిచ్చింది. విషయం ఏంటి అంటే 2009లో కేసు ఇది. 2009 జూన్ 13 లక్ష్మి అనే మహిళ, ఆమె భర్త, ఇద్దరు కుమార్తెలతో కలిసి కారులో అన్నవరం నుంచి రాజమహేంద్రవరానికి వెళ్తూ ఉంటే ఎదురుగా వచ్చిన ఆర్టీసీ బస్సు వాళ్ళు ప్రయాణిస్తున్న కారును ఢీకొట్టింది. ఈ ఘటనలో లక్ష్మి మృతి చెందగా మిగిలిన వారికి గాయాలయ్యాయి. అయితే ఈ లక్ష్మి ప్రవాస భారతీయురాలు, అంటే ఎన్ఆర్ఐ, యుఎస్ సిటిజన్. అమెరికాలో కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ చేసి ఆ దేశ శాశ్వత నివాసిగా ఉన్న తన భార్య అక్కడే నెలకు $11,600 సంపాదిస్తూ ఉంది అని, కాబట్టి ఆమె మరణానికి కారణమైన ఆర్టీసీ నుంచి 9 కోట్లు పరిహారం ఇప్పించాలి అని ఆ లక్ష్మి అంటే మృతురాలి భర్త శ్యాంప్రసాద్ సికింద్రాబాద్ మోటార్ యాక్సిడెంట్ ట్రిబ్యునల్లో కేసేశారు. ఇరువైపు వాదనల మీద ట్రిబ్యునల్ ఏం చేసింది, 8,05,00,000 రూపాయలు పరిహారం చెల్లించాలి అని చెప్పి తీర్పు చెప్పింది. 8,05,00,000 రూపాయలు పరిహారం చెల్లించాలి అని చెప్పి తీర్పు చెప్పింది. ఈ తీర్పు ఎప్పుడొచ్చింది? 2014లో. అయితే ఈ తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళింది ఏపీఎస్ఆర్టీసీ. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు 5,75,00,000 చెల్లించాలని చెప్పి తీర్పు చెప్పింది. 8,05,00,000 అని ట్రిబ్యునల్ చెబితే 5,75,00,000 చెల్లించాలని హైకోర్టు చెప్పింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ మృతురాలి భర్త సుప్రీంకోర్టుకి వెళ్ళారు. దీన్ని విచారించుకుంటూ వచ్చిన సుప్రీంకోర్టు తాజాగా తీర్పు చెప్పింది. 9,64,05,220 రూపాయలు పరిహారం చెల్లించాలని ఏపీఎస్ఆర్టీసీని సుప్రీంకోర్టు ఆదేశించింది. 9,64,00,000 రూపాయలు పరిహారం చెల్లించాలి అని.
APSRTC ఢీకొని ఒక మహిళ చనిపోతే, యుఎస్ సిటిజన్. నాకు తెలిసి దేశంలో ఇలాంటి తీర్పు బహుశా ఫస్ట్ టైం కావచ్చు. ఇంత ఇంత డబ్బులు వేరే వాళ్ళకి వస్తాయా? యుఎస్ సిటిజన్ కాబట్టి మరి ఏమేమి ఆర్గ్యుమెంట్ చేశారో తెలియదు కానీ వామ్మో, 9 కోట్ల 64 లక్షల రూపాయలు అట నష్టపరిహారం APSRTC కట్టాలి ఇప్పుడు.